నెల్లూరు నారాయణ హాస్పిటల్లో మూర్ఛ వ్యాధికి ప్రత్యేక క్లినిక్ సర్జరీ విభాగాన్ని ఏర్పాటు చేసి విజయవంతంగా చికిత్స అందిస్తున్నామని న్యూరాలజీ డాక్టర్ సంపత్ కుమార్ తెలిపారు. మహానగరాలకే పరిమితమైన మహానగరాలకే పరిమితమైన వగల్ నర్వ్ స్టిమ్యులేషన్ పద్ధతి ద్వారా విజయవంతంగా చికిత్స అందించామని అన్నారు. Senior consultant neuro surgeon doctor Sai Kiran మాట్లాడుతూ మూర్ఛ వ్యాధికి చికిత్స అందించే అతి తక్కువ హాస్పిటల్స్ లో నెల్లూరు నారాయణ అగ్రగామిలో ఉందన్నారు. అత్యాధునిక చికిత్సా పరికరాలు అందుబాటులో ఉన్నాయని, నిపుణులైన వైద్యుల పర్యవేక్షణలో నలభైకి పైగా శస్త్రచికిత్సలు విజయవంతంగా పూర్తి చేశామని అన్నారు. ఎపిలెప్సీ క్లినిక్ ప్రతి నెల నాలుగో గురువారం ఉదయం నుంచి సాయంత్రం వరకు నిర్వహిస్తున్నామని, వ్యాధి నిర్ధారణ పరీక్షలో యాభై శాతం రాయితీని కూడా అందిస్తున్నామన్నారు. అవసరమైన వారికి ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ ద్వారా వైద్యం అందిస్తామని హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ హరీష్ తెలిపారు.
Good morning everybody. ముఖ్యంగా ముందుగా ప్రింట్ అండ్ మీడియా మిత్రులకు Department of Neuro Sciences, Narayana Medical College తరఫున శుభాకాంక్షలు తెలుపుతూ Happy New Year to all. ఈ కొత్త సంవత్సరంలో డిపార్ట్మెంట్ ఆఫ్ న్యూరో సైన్సెస్లో మేము అంటే ఎనిమిదో తేదీ నాడు ఒక అరుదైన, చాలా ఖరీదైన శస్త్రచికిత్స, అంటే ఎపిలెప్సీ పేషెంట్స్ కు చాలా అరుదుగా చేస్తుంటారు ఈ ప్రొసీజర్. అంటే మనం చూస్తున్న ఎపిలెప్సీ సర్జరీస్ లో ఇది చాలా అరుదుగా కొన్ని సెంటర్స్ లో, కొద్ది మంది నిష్ణాతులైన సెంటర్స్ లోనే ఇలాంటి ప్రొసీజర్ జరుగుతుంటుంది. మనకు బేసిక్ గా పేషెంట్ డీటెయిల్స్ ఏంటంటే, ఆ, వెంకటగిరి నుంచి ఒక సిక్స్టీన్ ఇయర్స్ వయసు ఉన్న ఒక అమ్మాయి, ఆల్మోస్ట్ పుట్టినప్పటి నుంచి ఆల్మోస్ట్ అమ్మాయికి right from second month of his life నుంచి కంటిన్యూస్ గా ఫిట్స్ వస్తూ ఉన్నాయి అమ్మాయికి. ఆ ఫిట్స్ కూడా ఒక్కొక్కసారి ఒక విధంగా వస్తుంది. ఒకసారి ఏంటంటే కంప్లీట్ గా అమ్మాయి ఆబ్సెన్స్ లోకి వెళ్ళిపోవడం, అంటే కంప్లీట్ గా ఆగిపోయి తను ఏం జరుగుతుంది బాహ్య ప్రపంచంలో తెలియకుండా అట్లాగే అన్కాన్షియస్, అంటే అన్కాన్షియస్ చెప్పం కానీ కళ్ళు కాన్షియస్ గా ఉంటాయి కానీ ఆబ్సెన్స్ గా ఉండిపోవడము. ఒకసారి రెండు చేతులు కాళ్ళు కొట్టుకొని, అంటే మనము బైలేటరల్ టానిక్ క్లోనిక్ సీజర్స్ అంటాము. అట్లాగే కొద్ది కొన్నిసార్లు ఏమో సడన్ గా డ్రాప్ అటాక్స్ అంటారు. అంటే పేషెంట్ కూర్చొని ఉన్నప్పుడు కానీ ఆ నడుస్తున్నప్పుడు కానీ సడన్ గా భూమి కుప్పకూలిపోయి దెబ్బలు తగిలించుకోవడం. ఇట్లా రకరకాలుగా వివిధ రకాల సీజర్స్ చిన్న వయసు నుంచి almost second month of age నుంచి కూడా వస్తా ఉన్నాయి, ఇప్పుడు వరకు కూడా కంటిన్యూస్ గా. సో దీనికోసం ఈ అమ్మాయి ఈ ఫిట్స్ తో పాటు ఆ అమ్మాయికి ఏంటంటే ఈ కంటిన్యూస్ ఫిట్స్ రావడం వల్ల బ్రెయిన్ న్యూరాన్స్ కూడా కొద్దిగా ఫంక్షన్స్ దెబ్బతిని స్కూల్కులో అందరి పిల్లల్లాగా యాక్టివ్గా చదవలేకపోవడము, డెవలప్మెంట్ కొద్దిగా స్లైట్ గా ఇంపేర్ కావడము, అందరి పిల్లలా లేకుండా మన బుద్ధి మాంద్యం అంటున్నాం కదా, అలాగా అలా కండిషన్స్ తో చాలా సంవత్సరాలు పాపం సతమతం అవుతా ఉంది. చాలా సఫర్. స్కాన్ ద్వారా మళ్ళా ఒకసారి కేసు అంతా స్టడీ చేసి ఇది పుట్టుకతో, అంటే పుట్టినప్పుడు, డ్యూరింగ్ డెలివరీ అప్పుడు ఆర్ డ్యూరింగ్ తను పాప ప్రెగ్నెంట్, అదే వాళ్ళ మదర్ ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు బ్రెయిన్ జరిగిన డ్యామేజ్ వల్ల బ్రెయిన్ లో రెండు స్కార్స్ లాగా ఫామ్ అయ్యాయి. సో దాని వల్ల ఫిట్స్ వస్తున్నాయి అనుకున్నాము. అట్లాగే జరుగుతా ఉంది, ట్రీట్మెంట్ ఇస్తున్నారు. కానీ దానికి స్పెసిఫిక్ గా మనం ఎపిలెప్టిక్ సర్జరీస్ లాగా ఏం చేయలేదు. వాగల్ నర్వ్ స్టిమ్యులేషన్ అంటారు. అంటే ఆ బాడీలో కొన్ని నర్వ్స్ ఉంటాయి. అంటే మనకు హార్ట్ కు, లంగ్స్ కు, మన ఈవెన్ ఇంటెస్టైన్స్ కు, లివర్ కు, ఆ, వీటన్నిటికీ సప్లై చేసే కొన్ని నర్వ్స్ ఉంటాయి. ఆ నర్వ్స్ కొన్ని బ్రెయిన్ కూడా కంట్రోల్ నర్వ్స్ పంపిస్తూ ఉంటుంది. మనం ఏం చేస్తామంటే, ఆ నర్వ్ను స్టిమ్యులేట్ చేస్తే అది బ్రెయిన్ సిగ్నల్స్ వెళ్ళి ఈ అబ్నార్మల్ కరెంట్ ను కంట్రోల్ చేస్తుంది. అంటే మనకు బ్రెయిన్ లో నార్మల్ కరెంట్ రొటీన్ గా అందరికీ ఉంటుంది. ఈ టెక్నిక్ ను కొంత స్పెసిఫిక్ గా ఎప్పుడైతే సర్జరీ పేషెంట్స్ కు వీలు కాదో అన్ని ఆ పేషెంట్స్ నే మనము ఖచ్చితంగా నిర్ధారణ చేసి, ఎక్కడైతే ఈ ప్రొసీజర్ కాదో, ఎవరికైతే మానసికంగా, ఫిజికల్ గా ఈ ఫిట్స్ వల్ల సఫర్ అవుతున్నారో వాళ్ళకి మాత్రమే ఈ ప్రొసీజర్ ఇండికేట్ చేస్తారు.
సంక్రాంతి పండుగ సందర్భంగా శ్రియా రియల్ ఎస్టేట్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో జనవరి పన్నెండవ తేదీన నెల్లూరు పెద్ద చెరుకూరు సిరి గార్డెన్స్ అంజనీ శ్రీకారం వెంచర్లో మహిళలకు ముగ్గుల పోటీలు. పోటీలో విజేతలకు మొదటి బహుమతిగా లక్ష రూపాయలు, రెండవ బహుమతిగా యాభై వేలు, మూడవ బహుమతిగా ఇరవై ఐదు వేలు శ్రియా సంస్థ అధినేత అగస్టిస్ బాబు అందజేయనున్నారు. పాల్గొనదలచిన వారు nine one double three one triple three double two నెంబర్కి సంప్రదించగలరు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.